Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. గుంటూరు యువతల కొడతారు, గుంటూరు అవతల నరికేస్తారు, మాజీ మంత్రి సంచలన వ్యాఖ్యలు. విషయం ఏంటి అంటే, రాజకీయం అంటే ఏంటి? కొడతాం, నరికేయటం, ఇదేగా పరిపాలన. మంచి చెడు ఇంకా అది ఏం ఉండదు. సంక్షేమం, అభివృద్ధి అవి ఉండాలి. కానీ ఇక్కడ కొడతాం, నరికేస్తాం, అదే నడుస్తుంది. సో ఇంతకీ ఈ వ్యాఖ్యలు చేసింది ఎవరు, ఏ సందర్భంలో మాట్లాడారు, ఎవరా మాజీ మంత్రి, అన్ని విషయాలు తెలియజేస్తాం. దానికంటే ముందుగా ప్రస్తుతం ఉన్న రాజకీయాలపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే నిన్న ఏలూరులో వైసీపీ ఆత్మీయ సమావేశం జరిగింది. ఆ సమావేశం సందర్భంగా సరే వైసీపీలో ఉన్న పెద్ద పెద్ద నాయకులందరూ కూడా అక్కడికి చేరతారుగా. సో మాజీ మంత్రి అప్పుడు అన్నారు చూసారా, ఇది రైతులకు సంబంధించి ధాన్యం తడిసిపోయింది అన్నప్పుడు, తుఫాన్ వచ్చినప్పుడు అది ఎర్రిపాప అన్నారు. అదేంటి అంటే తర్వాత దాన్ని కవర్ చేసుకోవడం కోసం ఎర్రిపాప అంటే బుజ్జి కన్నా అని చెప్పేసి అన్నారే, గుర్తుందా మీకు? అప్పుడు సివిల్ సప్లైస్ మినిస్టర్గా చేసినాడు సెకండ్ క్యాబినెట్లో karumuri nageswara rao. ఆయన నిన్న ఈ ఆత్మీయ సమావేశంలో కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు.
నేను మొన్న వెళ్ళాను, పెద్దిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళాను. పెద్దిరెడ్డి గారు, మా మీద కక్ష చూపించకండి, రేపొద్దున మేమేం మీతో గొడవ పడతలేదు, మీరు రేపొద్దున మీద మా కక్ష పెట్టుకోకండి అని అన్నారు. ఇది మాత్రం ఆగదు. గుంటూరు యువతల నుంచి ఇంట్లోంచి లాగి కొడతారు, గుంటూరు అవతల నుంచి నరికి పడేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. ఎందుచేతంటే వాళ్ళ ఇంటికి మన ఇల్లు ఎంత దూరమో మన ఇంటికి వాళ్ళంతే దూరం.
పెద్దిరెడ్డి గారిని కలిసారంట. పెద్దిరెడ్డి గారిని కలిసి పెద్దిరెడ్డి గారు ఏం చెప్పారంట, ఇప్పుడు వీళ్ళ పరిపాలన చూసిన తర్వాత రాబోయే ఎన్నికల్లో టీడీపీ ఓడిపోవడం పక్కా అని. సో అందుగురించి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా దయచేసి మాకేం తెలియదు, మమ్మల్ని వదిలేసేయండి రేపు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అని ఆ తెలుగుదేశం పార్టీలో కొంతమంది నాయకులు ప్రాధేయపడ్డారట, పెద్దిరెడ్డి గారిని ప్రాధేయపడుతున్నారట. సో ఈ సందర్భంగా అట్లా వాళ్ళు ప్రాధేయపడుతున్నారు. ఎంత ప్రాధేయపడినా కానీ గుంటూరు యువతల వాళ్ళు అంటే గుంటూరు దగ్గర నుంచి, గుంటూరు జిల్లా నుంచి ఇటు పక్కన అంటే కృష్ణ, గోదావరి వాళ్ళైతే ఇంట్లో ఉన్న వాళ్ళని బయటికి లాక్కొచ్చి కొడతారట. అదే గుంటూరు అవతల అంటే ఫర్ ఎగ్జాంపుల్ పలనాడు, ఇక రాయలసీమ, ఇటు సైడ్ అటు వెళ్తే బయటకు లాక్కొచ్చి కొడతాం కాదు. ఇక్కడ గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లాలు లాగా డైరెక్ట్గా నరికేయటమేనట. ఇది ఆయన చేసిన వ్యాఖ్య, karumuri nageswara rao గారు చేసిన వ్యాఖ్య. సో ఏం చెప్పదలుచుకుంటున్నారు ప్రజలకి?
భయభ్రాంతులకు గురి చేస్తామని చెప్పేసానే మొన్న చేశారుగా. ఇప్పుడు ఈ రకంగా చేస్తేనే కదా మొన్న ప్రజలు ఆ రకమైన ఫలితాలను ఇచ్చింది. ఆ తీర్పును ఎందుకు ఇచ్చారు? అంతెందుకు, ఎన్నికలు అయిపోయిన రెండవ రోజే ఇదే పలనాడులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనుచరులు మారణాయుధాలతో రోడ్డు మీద కవాతులు చేయలేదా? ఇక దానికంటే రౌడీయిజం ఏముంటుంది? ఒక తోట చంద్ర లాంటి వాడిని పీక కోయటం అనేది ఇక అంతకంటే రౌడీయిజం ఏముంటుంది? సో ఇప్పుడు డైరెక్ట్గా అఫీషియల్గా రాజకీయ నాయకులే ఓపెన్గా మాట్లాడేస్తున్నారు బహిరంగంగా. ఏంటి అంటే, ఇదిగో మేము ఇంట్లోంచి లాక్కు రావడం కాదు, నరికేస్తామనేది చెప్పేస్తా ఉన్నారు. సో దీన్ని బట్టి ప్రజలకి ఏమని ఇండికేషన్ అక్కడ, ఇదిగో మేము చేసేది ఈ రాజకీయమే అన్నట్లుగా. సో సాక్షాత్తు మాజీ మంత్రి ఆయన, పోనేమన్నా ఇప్పుడు క్యాబినెట్లో ఉన్న యువకుల్లాగా ఉడుకు రక్తంతో ఉన్న వాళ్ళే ఏదో ఒకటి మాట్లాడేలా తొందరపాటు అని చెప్పేసి అనుకోవడానికి కూడా లేదు. అతనికి వయసు ఉందిగా, సీనియర్ సిటిజనే. ఆయన కూడా నరికేస్తాము కొట్టేస్తాము అని చెప్పేసి వ్యాఖ్యలు చేస్తూ ఉంటే అంతేలే, ఇంకా వాళ్ళ నాయకుడు అలాగే మాట్లాడుతూ ఉన్నారు, వీళ్ళు మాత్రం ఎలా మాట్లాడతారు? పైగా ఈ గోదావరి జిల్లాకి సంబంధించిన మాజీ మంత్రి ఎలా మాట్లాడతాం అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. సరే, పల్నాడుకు సంబంధించిన వాళ్ళు, గుంటూరుకు సంబంధించిన వాళ్ళు, రాయలసీమకు సంబంధించిన వాళ్ళు, దుందుడుకు స్వభావం కొంచెం ఆగ్రహవేశాలతో ఉన్నవాళ్ళు మాట్లాడారు అనుకుంటే ఏదోలే అనుకుంటారు. కానీ ఈయన కూడా అలా మాట్లాడుతున్నారు అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి అసలు గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఏంటి, ఏ విధంగా ఉంది. ప్రజలు ఇప్పటికైనా సరే వైసీపీని ఒకవేళ అనవసరంగా ఓడించామనే భావనలో ఉన్నారా, లేదా ఆయన పరిపాలనా తీరు చాలా సంతృప్తికరంగా ఉండి మరలా chandrababu naidu గారికి ఒక అవకాశం ఇద్దాంలే అని చెప్పేసి అనుకోని ఇచ్చారా? పోనీ chandrababu naidu గారు ఏమైనా మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయ్యారా? కాదు కదా. ఆల్రెడీ అంతకుముందు 3 సార్లు ఆయన ముఖ్యమంత్రి ఏ విధంగా చేశారు అనేది ప్రజలకు ఒక అవగాహన ఉంది. అవన్నీ చూసిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు గమనించిన తర్వాత సూక్ష్మంగా తర్వాత మరలా మాకు అవసరం లేదు అని chandrababu naidu గారికి అవకాశం ఇచ్చారు. సో ఇంత జరిగిన తర్వాత మరలా chandrababu naidu గారు అలా చేశారు, ఇలా చేశారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎట్లా ఉంది, మేము మళ్ళీ నరికేస్తామని చెప్పేసి వీళ్ళు చెబుతున్నారు అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి. సో పరిపాలన అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, పదే పదే చెప్పుకొచ్చేది ఏంటి అంటే పథకాలు, పథకాలు తప్ప ఇంక డెవలప్మెంట్ ఉండదు, రాజధాని ఉండదు, ఏముండదు, ఒక ఫ్లైఓవర్ ఉండదు, ఒక రోడ్లు ఉండవు, ఇంకా అవే ఉండవు. ఏంటి అంటే బటన్ ఒకటి కార్యక్రమం. సో ఇక్కడేమో chandrababu naidu గారు ఏం చేశారు, ఆయన ట్రాప్లో పడి ఆయన సూపర్ 6 అని పెట్టి ఇప్పుడు ఆ పథకాలు అమలుపరచలేక అక్కడ ఆర్థిక వనరులు లేక ఇబ్బందులు పడతా ఉన్నారు. సరే కొంచెం తర్వాత అయినా చేస్తామని చెప్పేసి అంటున్నారు. సరే ఏదో అటు అట్లా ఒకటి అర మొదలుపెట్టారు. సో ఇక్కడ రాజధానికి సంబంధించింది కావచ్చు, పోలవరానికి సంబంధించింది కావచ్చు, రోడ్లకు సంబంధించింది కావచ్చు, ఇలా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, పెట్టుబడిదారులు అది ఇది అని చెప్పేసి వీళ్ళు అక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద ఎక్కువగా ఫోకస్ చేశారు. ఇన్వెస్టర్స్ని తీసుకురావాలి, ముందుగా యువతకు ఉపాధి కల్పించాలి, అది ప్రధాన టార్గెట్. సో కానీ ఇక్కడ వైసీపీ వాళ్ళ టార్గెట్లు ఏంటి అంటే ఎవరి పందా వాళ్ళకు ఉంటుంది ఆ పరిపాలనా తీరులో. ఈయనేమో ఏకాడికి సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు. ప్రభుత్వానికి ఆదాయం ఇంకెక్కడి నుంచి వస్తుంది? ఆ పథకాల రూపంలో వాళ్ళకి చెల్లిస్తూ ఉంటే ఏమొస్తుంది ఆదాయం ఇంకా? అదే ఇక్కడ వీళ్ళు అనుకుంటున్న ఆలోచన ఏంటి, డెవలప్ చేయాలి, ముందు ఉపాధి కల్పించాలి, పెట్టుబడిదారులు తీసుకురావాలి, అలా ఉంటే కొంచెం రూపాయి రొటేషన్ ఉంటుందని వీళ్ళ ఆలోచన. సో ఈ రెండింటిలో ఏది పర్ఫెక్ట్గా రెవెన్యూ జనరేట్ చేసేది అవుతుంది, ఆర్థికంగా ప్రజలు స్థిరపడేలాగా లేకపోతే బలోపేతం అయ్యేలాగా ఏది ఉపయోగపడుతుంది, అది ప్రజలు ఆలోచిస్తూ ఉంటారు. సో ఇవన్నీ ప్రక్కకి వెళ్ళిపోయి ఇప్పుడేమో మేము గుంటూరు అవతల ఇది చేస్తాం, గుంటూరు యువతలు నరికేస్తాం అని చెప్పేసి అంటూ ఉంటున్నారంటే ఇక ఇంతకంటే దారుణం, దౌర్భాగ్యం ప్రజాస్వామ్యంలో ఏదైనా ఉంటుందా? సో పదే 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 ఇవన్నీ మాట్లాడతాం అంటే ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి ఇంకా వాళ్ళు మానసికంగా ఏమనుకుంటారు. పోనీ నిజంగానే ఆ రకంగా ఉంటే వాళ్ళ ఆత్మగా పరిగణించబడే నాయకులు ఆయన్ని కావచ్చు, ఆ పార్టీని కావచ్చు, ఎందుకు పెడుతున్నారు? విజయమ్మ గారు, షర్మిల గారు వాళ్ళు దూరం అయిపోయారా? విజయసాయిరెడ్డి గారు మొదటి నుంచి ఉన్నాడా, ఆయన ఎందుకు దూరం అయ్యాడు? మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆయన ఎందుకు దూరం అయ్యాడు? మరో మాజీ మంత్రి మోపిదేవి వెంకటరమణ ఆయన ఎందుకు దూరం అయ్యాడు? వీళ్ళందరూ కూడా వైఎస్ కుటుంబానికి బాగా సన్నిహితంగా ఉండే వ్యక్తులు, వాళ్లే దూరం అయిపోయారు. సో అటువంటి వారు దూరం అయిపోతే మరి ఎందుకని ఇంకా తెలుసుకోవట్లేదు, అర్థం కావట్లా. వీళ్ళు మాత్రం ఇదిగో ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. సో ఇక్కడ ఆ కేసులకు సంబంధించింది కానీ అవినీతులకు సంబంధించింది కానీ ముందుగా ఏం చేయాలంటే కూటమి ప్రభుత్వం అసలు ఎవరెవరు ఎంత అవినీతికి పాల్పడ్డారు అనేది ఒక చిట్టా ముందు రెడీ చేసి పెట్టేసుకోవాలి. నిజంగా దానిపైన దర్యాప్తులు జరపాలి. అది ఎవరైనా కావచ్చు, ఆ పార్టీలో వాళ్ళు కావచ్చు, ఈ పార్టీలో వాళ్ళు కావచ్చు, లేదా ఆ పార్టీలో నుంచి ఈ పార్టీలో వచ్చిన వాళ్ళు కావచ్చు, ఏ ఒక్కరిని వదలకుండా ప్రజల సొమ్ము దుర్వినియోగం చేసిన వాళ్ళు లేకపోతే బొక్కేసిన వాళ్ళను ఖచ్చితంగా ఆ చిట్టా రెడీ చేసేసి బయట పెట్టేస్తే బెటర్. ఇంకా ఇంకెవరో ఏం మాట్లాడటానికి ఉండదు. ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడే వాళ్ళందరూ అవినీతికి నిజంగా పాల్పడలేదంటారా? అవినీతికి పాల్పడకుండా అంత చిత్తశుద్ధితో ప్రజల కోసమే వాళ్ళు రాజకీయాల్లో ఉన్నారా? నిజంగా బయటకు తీయండి, వెలికి తీయండి, అందరి జాతకాలు బయట పెట్టండి, తెలుస్తుంది అప్పుడు. సో ఇక్కడ పదే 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 మాట్లాడుకుంటా ఉంటే ఉపయోగం ఉండదు. కానీ నిజంగా ఎంత చేశారు ఏంటి అని కనుక ఆ అవినీతికి సంబంధించిన వ్యవహారం కూడా తీసుకొచ్చిన తర్వాత నిజంగా నీతిమంతులు వీళ్ళు ఎక్కడ కూడా ప్రజల రూపాయి కక్కుర్తి పడలేదు, ఇంకా వాళ్ళ డబ్బులే వదిలించుకున్నారు తప్ప అని అనిపిస్తే ఇక వాళ్ళని దేవుళ్ళలాగా పరిగణిస్తారు నేటి రాజకీయాల్లో. సో మరి చూడాలి, ఇప్పుడేమో karumuri nageswara rao ఈ రకంగా మాట్లాడతాం అనేది ఒక విధంగా చెప్పాలి అంటే ఇంకా వాళ్ళు ఆ ముతక ధోరణిలోనే వ్యవహరిస్తూ ఉన్నాడు అనిపిస్తూ ఉంది. మరి అది ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకుంటున్నారు ఏంటి అనేది కూడా చూడాలి. ఎందుకంటే ఉమ్మడి జిల్లాలకు జిల్లాలే వాషౌట్ అయిపోయింది మొన్న, మరి దాన్ని ఎందుకు వాళ్ళు పరిగణలో తీసుకోవట్లేదు? ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక సీటు అయినా గెలిచారా? పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక సీటు అయినా గెలిచారా? కృష్ణాలో ఒక సీటు అయినా గెలిచారా? గుంటూరులో ఒక సీటు అయినా గెలిచారా? ఈ 4 జిల్లాలు వాషౌట్ అయిపోయినాయి కదా.
మరి అంతా జరిగినా కానీ మరి దాని గురించి ఎందుకు మాట్లాడుకోవట్లేదు వాళ్ళు, మరి ఎందుకు ఆత్మపరిశీలన చేసుకోవట్లేదు, ఎవరికి అంతు చిక్కట్లేదు. సో ఈ విధమైన వ్యాఖ్యలు చేస్తే అది ఆ పార్టీకే డ్యామేజ్ అయ్యేలాగా ఉంటుంది. మరి ఇక ముందు ముందు ఇంకెంతమంది ఈ విధంగా నోరు జారి ఆ పార్టీని మరి బలోపేతం చేయాలనుకుంటున్నారా, లేకపోతే రాబోయే ఎన్నికల్లో అసలు పార్టీ లేకుండా చేద్దాం అనుకుంటున్నారా ఏంటో అర్థం కావట్లే. మరి చూద్దాం ఏం చేస్తారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా గుంటూరు యువతలైతే బయటికి లాక్కొచ్చి కొడతాం, అవతలైతే నరికేస్తామని చెప్పేసి ఏదైతే karumuri nageswara rao చేసిన వ్యాఖ్యలపైన నిజంగానే టీడీపీ నాయకులు భయపడిపోయి మమ్మల్ని వదిలేసేయండి అని చెప్పేసి వైసీపీ నాయకులు బతిలాడే పరిస్థితి ఉందా అన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.